Congress party అధికారంలో ఉన్నప్పుడు botsa satyanarayana కీలక నాయకుడిగా వ్యవహరించారు, మంత్రిగా పనిచేశారు. వైఎస్ఆర్సీపీలోకి వచ్చిన తర్వాత కూడా కీలకమైనటువంటి నాయకుడిగా వ్యవహరిస్తున్నారు. సొంత జిల్లా, సొంత నియోజకవర్గంతో పాటు పక్క జిల్లాల నియోజకవర్గాల బాధ్యతలు కూడా చూసుకుంటూ పార్టీకి కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి botsa satyanarayana గత కొంతకాలంగా సొంత నియోజకవర్గం చీపురుపల్లికి దూరంగా ఉన్నారంటూ మిగిలిన నియోజకవర్గాల బాధ్యతల నేపథ్యంలో botsa satyanarayana కాన్సన్ట్రేట్ చేయడం లేదని ఒక ప్రచారం ఉంది. అయితే ఈ మధ్య కాలంలో బొత్స సత్యనారాయణలో కీలకమైనటువంటి మార్పు కనిపిస్తున్నట్టు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. గతానికి భిన్నంగా చీపురుపల్లి నియోజకవర్గం పైన కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. చీపురుపల్లి నియోజకవర్గంలో ప్రతి చిన్న సమావేశంలో పాల్గొంటున్నారు. పార్టీ నాయకులతో, కార్యకర్తలతో మరింతగా కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నట్టు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. బొత్స సత్యనారాయణలో ఈ మార్పుకు కారణం ఏంటి? మిగిలిన నియోజకవర్గాలు, మిగిలిన జిల్లాల బాధ్యతలు చూసుకుంటూనే చీపురుపల్లిపై ఇంతగా ఈసారి కాన్సన్ట్రేట్ చేయడానికి కారణం ఏంటన్న చర్చ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఎందుకంటే బొత్స తనయుడు బొత్స సందీప్ను botsa satyanarayana వచ్చే ఎన్నికల్లో చీపురుపల్లి నియోజకవర్గం నుంచి బరిలోకి దించబోతున్నారు. అందుకోసమే తన కొడుక్కి లైన్ క్లియర్ చేయడానికి గ్రౌండ్ లెవెల్లో పార్టీని పటిష్టం చేసుకుంటూ కొడుకు లైన్ క్లియర్ చేసే క్రమంలోనే botsa satyanarayana చీపురుపల్లి నియోజకవర్గం పైన దృష్టి పెట్టారు. అందుకోసమే మిగిలిన నియోజకవర్గాల బాధ్యతలతో పాటు చీపురుపల్లిని ప్రత్యేకంగా తీసుకుంటున్నారు, ప్రత్యేకంగా వ్యవహరిస్తున్నారు చీపురుపల్లి విషయంలో అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే బొత్స సందీప్ కార్యకర్తలతో మంచి సంబంధాలను ఏర్పరచుకున్నారు. గత ఎన్నికల్లో కూడా కీలకంగా వ్యవహరించారు. గ్రౌండ్ లెవెల్లో పార్టీ కార్యకర్తలతో నిత్యం సంబంధాలు మెయింటైన్ చేస్తూ మంచి పేరు సంపాదించుకున్నటువంటి తరుణంలో మరోవైపు డాక్టర్గా కూడా మంచి పేరు సంపాదించుకున్నటువంటి బొత్స సందీప్కు వచ్చే ఎన్నికల్లో లైన్ క్లియర్ చేయడానికి botsa satyanarayana కీలకంగా వ్యవహరిస్తున్నారు. చీపురుపల్లి పైన ఫోకస్ చేశారు. అందులో భాగంగానే ఈ మధ్య కాలంలో ఎక్కువగా చీపురుపల్లి నియోజకవర్గంలో పర్యటిస్తున్నారన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. ప్రతిపక్షంలో ఉన్నటువంటి సమయంలోనే పార్టీని బలోపేతం చేసుకుంటూ, పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటూ, పార్టీలో యాక్టివ్గా ఉంటూ వచ్చే ఎన్నికల్లో బొత్స సందీప్కు లైన్ క్లియర్ చేయడం ద్వారా చీపురుపల్లి నియోజకవర్గంలో ఇబ్బంది ఉండదన్న ఆలోచనతోనే botsa satyanarayana ఈ విధంగా వ్యవహరిస్తున్నారన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. బొత్స సత్యనారాయణకి నియోజకవర్గాలతో సంబంధం లేకుండా మంచి పట్టు ఉంది. అదే సందర్భంలో చీపురుపల్లి నియోజకవర్గంలో కూడా గణనీయమైనటువంటి పట్టు ఉంది. గతానికి భిన్నంగా ఈసారి ఇలా వ్యవహరించడానికి కొడుకు లైన్ క్లియర్ చేయడమే ప్రధాన లక్ష్యంగా బొత్స సత్యనారాయణ పనిచేస్తున్నారన్నది రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి మాట. అందుకోసమే బొత్స సత్యనారాయణ మిగిలిన నియోజకవర్గాల బాధ్యతలు చూసుకుంటూనే, మిగిలిన జిల్లాల్లో పర్యటిస్తూనే, పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూనే చీపురుపల్లి నియోజకవర్గం పైన స్పెషల్ ఫోకస్ పెట్టారు. కొడుకు లైన్ క్లియర్ చేయాలి, కొడుకును మళ్ళీ ఎన్నికల్లో గెలిపించుకోవాలనే ఉద్దేశంతోనే చీపురుపల్లిపై స్పెషల్ గా ఫోకస్ చేసినట్టు రాజకీయ వర్గాల్లో కీలకమైనటువంటి చర్చ జరుగుతోంది. గతంలో విజయనగరం జిల్లా బాధ్యతలు కావచ్చు, చీపురుపల్లి నియోజకవర్గంలో కావచ్చు, బొత్స మేనల్లుడు చిన్న శ్రీను కీలకంగా వ్యవహరించేవారు, బాధ్యతలు చూసుకునేవారు. బొత్స సత్యనారాయణ మిగిలిన జిల్లాల బాధ్యతలు చూసుకుంటున్నటువంటి తరుణంలో కానీ ఈసారి బొత్సానే రంగంలోకి దిగారంటే దానికి కారణం కొడుకు కోసమే, కొడుకును రంగంలోకి దింపాలనే ఉద్దేశంతోనే బొత్స సత్యనారాయణ చీపురుపల్లి నియోజకవర్గంపై స్పెషల్ ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. మరోవైపు బొత్స మేనల్లుడు చిన్న శ్రీనుకు కూడా భీమిలి నియోజకవర్గ బాధ్యతలు ఇవ్వడంతో అక్కడ పార్టీ కోసం, పార్టీ బలోపేతానికి చిన్న శ్రీను పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ పూర్తి స్థాయిలో సమయం కేటాయించలేరు కాబట్టి ఆ స్థానంలో బొత్స సత్యనారాయణ రంగంలోకి దిగి పూర్తి స్థాయిలో పార్టీ క్యాడర్ను బలోపేతం చేస్తూ, పార్టీని బలోపేతం చేస్తూ యాక్టివ్గా ఉంటూ కార్యకర్తల్లో భరోసా నింపుతూ వచ్చే ఎన్నికలకు పార్టీను బలోపేతంగా తయారు చేయడానికి, కొడుకు లైన్ క్లియర్ చేయడానికి బొత్స సత్యనారాయణ చీపురుపల్లి నియోజకవర్గంలో కీలకంగా వ్యవహరిస్తున్నారన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ.